జాతీయ జెండా పోల్కు విద్యుత్ వైర్లు తగిలి ఇద్దరు యువకులు మృతి చెందారు. మృతుల కుటుంబాలకు ఒక్కో కుటుంబానికి 5 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క గారు. ఈ రోజు 75వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ములుగు జిల్లా కేంద్రానికి చెందిన బోడ అంకిత్ కుమార్, లాడ విజయ్, బోడ కళ్యాణ్ చక్రిలు జాతీయ జెండా పోల్ కరెంటు తీగలకు తాకి ప్రమాదంలో గాయపడగా బోడ అంకిత్ కుమార్, లాడ విజయ్లు మరణించగా కళ్యాణ్ చక్రి స్వల్ప గాయాలు కావడంతో వారిని ములుగు జిల్లా హాస్పిటల్కు తరలించగా హుటాహుటిన హాస్పిటల్కు చేరుకుని బాధిత కుటుంబాలను పరామర్శించి మృతుల కుటుంబాలకు ఒక్కో కుటుంబానికి 5 లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు తక్షణ సాయం 10,000 ఆర్థిక సాయం అందించారు మంత్రివర్యులు సీతక్క. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ వేడుకలు జరిగేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ఘటన దురదృష్టకరమని బాధిత కుటుంబాలకు అండగా రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది. మృతి చెందిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలుపుతూ గాయపడిన కళ్యాణ్ చక్రికి మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లను ఆదేశించారు.
చక్రి, ఏం కాదు చక్రి, టెన్షన్ కాదు నాన్న. చక్రి, ఏం కాదు, టెన్షన్ కాకు చక్రి.
వాళ్ళ చెల్లె కూర్చున్నారు, అక్కడ చెల్లె కూర్చున్నారు, బయట కూర్చున్నా వాళ్ళ చెల్లె.
కొంతమంది బయటకు పంపించారు.